ఆయన ఇది ఇంగ్లీష్ మీడియం కానీ ఇంకా ఇంటింటికి పథకం వచ్చి ఇచ్చుడు కానీ అది ఇప్పుడు ఉన్నాయా?
అది కాదు బ్రో, ఒక మాట
బెల్ట్ల మీద బుక్ల మీద ఫోటోలు వేసుకోవడమా? అద్దురాల మీద ఫోటోలు వేసుకోవడమా?
ఎంతమంది స్టూడెంట్లు మాట్లాడలేదు ఇంగ్లీష్ లా. ఏందన్నా మీరు చేసింది చెప్పండి, పర్వాలేదు.
ఏది మంచు లక్ష్మి గారి లాగా మాట్లాడడమా? మంచు లక్ష్మి గారి లాగా మాట్లాడడమా? అది ఇంగ్లీష్ అంటారా?
ఏం మాట్లాడిండ్రు?
దొరలాలన్నమాట అనే విధంగా.
దొర్లాలి అని అన్నదా? ఒక స్టూడెంట్స్ మనము ఏంటంటే ఒక మీడియా ఒక దాని గురించి చెప్పేటప్పుడు మరీ వల్గర్ గా చెప్పొద్దు బ్రో. ఏంటంటే చేసిన ఓ 10 గొప్ప 20 దాంట్లో ఒక 10 అయినా గొప్ప చేస్తే ఆ 10 దాంట్లను మంచిగా చెప్పి తర్వాత దాంట్లోని ప్లస్ గా మైనస్ గా చూపియండి, పర్లేదు. కానీ చేసిన దాన్ని చేసిన దాన్ని చెప్పండి.
అంత గొప్ప నాయకుడు 11 సీట్లు ఎందుకు ఇచ్చారు మన జనాలు?
ఇప్పుడు ఒకటి చెప్తున్నా, కేసీఆర్ గారు ఉన్నారు, ఆయన ముందు 2 సార్లు ఏలిండు, మూడోసారి రాలే. అంటే ప్రజలు ఏంటంటే కొత్త కొత్తగా ఎప్పుడు ఒక్కరికి ఇయ్యొద్దు, ప్రభుత్వాలు మారాలి, మారుతా ఉంటేనే పరిపాలన విధానం అనేది తెలుస్తుంది అని చెప్పేసి మార్చుకున్నారు. అంతేగాని ఇప్పుడు ఆయన ఏదో చేసిండు అని చెప్పి ఆయన దొక్కాలని చెప్పేసి అంటే ప్రతి ఒక్కరు ఒక్కొక్క ఊరికి ఫోన్ చేసి ఇగో ఈయన కోట ఏకూరి, ఇగో ఆయన కోట ఏకూరి, మా ఊరికెళ్ళి ఏకొచ్చినాం, మీ ఊరికెళ్ళి కూడా ఏకూరి అని ఇట్లా మాట్లాడుకున్నారా?
కేసీఆర్ జగన్ ఒకటేనా? కేసీఆర్ జగన్ ఒకటేనా?
అట్లేం లేదు, వాళ్ళ ఎజెండా వేరు, వీళ్ళ ఎజెండా వేరు. ఏంటంటే ఒక్కొక్క పార్టీకి సిద్ధాంతాలు ఉంటాయి, ఆ సిద్ధాంతాలను బట్టి వాళ్ళు నడుస్తారు అంతే.